మా ఊర్లో శివుని పండుగ అవుతుంది, శివాలయం. ఆ దేవుని చుట్టూ తిప్పుతారు, ఊరంతా తిప్పుతారు, ఆ పల్లెకిలో పెట్టుకొని తిప్పుతారు. కానీ ఎస్సీ కాలనీకి రాగానే కట్ అవుతుంది, ఆడ ఇటు పోతుంది అది. నేను రోజు పోయి ఎదురుగా నిలబడ్డా, ఏ మా కాలనీకి రావాలన్నా అన్న. అట రాదమ్మా, చాలా ఏళ్ళ నుంచి ఇట్లే వస్తుంది, ఇట్లే పోతుంది, రాకపోతే నేను తీసుకుపోతా అన్న. దేవుడు నాకు కూడా దేవుడేగా, రాకపోతే నేను ఎత్తుకపోతా అన్న. అందరూ లైన్కి వచ్చేసి మేము నాయమడి ఒక 50 మంది పిల్లలు జమ అయ్యారు. ఫ్రమ్ the beginning నుంచి మనది ఇదే కథ. 50 మందిని జమ చేసుకున్నా, 50 మందిని జమ చేసుకున్నా, కూర్చున్నా. అది వద్దొద్దు, గొడవద్దు, నెక్స్ట్ ఇయర్ చేద్దామన్నారు. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ స్టార్ట్, 1 ఇయర్ కలిపిర్రు. నేను కూడా సర్లే పోనీలే అనుకున్నాను. నెక్స్ట్ ఇయర్ వాళ్ళు ముందే ప్లాన్ వేసిర్రు మమ్మల్ని కొట్టడానికి, ఎట్లయినా వీళ్ళు వస్తారు, ఒకసారి తంతే వీడు ఎవడు అడగడు, ఫస్ట్ ఏముందనాలే కదిరకృష్ణ అంటే అయిపోతుంది, ఎందుకంటే వీడుగా లీడర్, వీందంటే అయిపోతుంది. నేనేమనుకున్నా, ఈసారి ఒక్కటి ప్లాన్ వేసిన, అరే మనం పోదాం, ముగ్గురు 10 మంది ముందు నిలబడదాం, 10 మంది జనంలో ఉండాలా, 10 మంది ఇటు పక్క ఉండాలా, 10 మంది అటు పక్క ఉండాలి. నేను స్కెచ్ చేసుకున్నా, నా స్కెచ్ నాకుంది. నేను రైట్ అంట, ఫస్ట్ అడుగుతా మర్యాదగా, రమ్మంట మన కాలనీకి, రాలేదు రైట్ అంట. అనగానే ఏం చేయాలి, నలుగురు పళ్ళకి ఎత్తుకుంటారు కదా, ఆ నలుగురు 10 మంది ఒకేసారి పోవాలని ఐదుగురు నెట్టేయాలి వాళ్ళను, ఐదుగురు పళ్ళకి అందుకోవాలి, రన్ అంతే. ఇక మొత్తం ఎస్సీ కాలనీ అంతా తిప్పి తీసుకుపోయి మళ్ళీ ఎక్కడికో అక్కడ పెట్టేసిరారా, అప్పుడు చూసుకుందామని చెప్పిన. వాళ్ళ స్కెచ్ వాళ్ళ ఉంది, నా స్కెచ్ నాకుంది. వాళ్ళు సెంటర్కి వచ్చినాం. బీభత్సమైనటువంటి ఉద్రిక్తత ఊర్లలో ఎట్టుంటుంది, హెట్ ఏంది ఇది అరాచకం చేస్తున్నారు వీళ్ళు. ఇక మమ్మల్ని కొట్టడానికి వాళ్ళు ఏమంటారు అవి ఉన్నాయి కదా, చిరుతలు, అంటే డైరెక్ట్ గుత్తుపలు లేకుండా చిరుతలతో వాటితో ఉన్నారు కొట్టడానికి. మా నాన్న ఎక్కడో అక్కడేనో ఉన్నాడు పొలం దగ్గర. మా నాన్నకు పోయి చెప్పినవారు, అరే మీ కొడుకు చాలా గందరగోళం చేస్తున్నాడు ఊర్లో, చంపేస్తామని అనుకుంటారు ఊళ్ళో అని అన్నాడు. అమ్మా వీడిని చంపేసేటట్టు పరిగెత్తుకొచ్చిండు ఆయన కర్ర తీసుకొని. వచ్చేటప్పటికి పెద్ద వాదన చేస్తున్నాను నేను ఆ ఊరి పెద్ద మనుషులతో. వచ్చిండే, ఏంది రా అన్నాడు. దేవుడు రావాలన్న. మా నాయనతో కూడా మంట మీద ఉన్నా, దేవుడు రావాల్సిందే ఊళ్ళో కన్నా. ఆగుజారా, ఏందే మీ గోలా అన్నాడు వాళ్ళను, ఊరోళ్ళను. ఏ ఏంది నరసింహ, ఎప్పుడన్నా ఉందా గొడవ, నీ కొడుకు వచ్చి అంత అల్లరి చేస్తున్నాడు, గొడవ చేస్తున్నాడు, రావాలంటున్నాడు, ఏందా ఇది, పంపించరా అన్నాడు. పంపించమన్నాడు, వెళ్ళిపోరు మీరు అన్నాడు. నా గుండె, అరే మిమ్మల్ని నేను ఇంత స్కెచ్ చేసుకున్నా, మా నాన్న కదా, నేనేం మాట్లాడలేను. ఇక వేరే వాళ్ళైతే ఏమైనా ఫైటింగ్ చేస్తాం, తన కన్న తల్లితో ఏం ఫైటింగ్ చేస్తాం, అరే ఏంది నేను ఇంత చేస్తాను ఇట్లా చేసినావు అన్న. టక్ ఎదవనా కొడక, వాడు ఒక బొమ్మను తయారు చేసుకొని ఆ బొమ్మను ఒక పల్లకిలో పెట్టుకొని నలుగురు మోసుకుంటా, నలుగురు ఎగురుకుంటా, నలుగురు కొబ్బరికాయలు కొట్టుకుంటూ వస్తుంటే వాని కావాలని నువ్వు ఆట ఆడుతున్నావు, ఈడ ప్రాణాల మీద తెచ్చుకుంటావా, టట్ వద్దు దేవుడు నీకు అన్నాడు. ఊరి అమ్మ ఇదేంద్రో నాయన, ఆయనకు చదువు రాదు, ఉల్టా తిప్పాడు మొత్తం కథ అంతా.
మా పోరగాళ్ళంతా పరిచయం, ఏందిరా ఇట్లా అంటున్నాను. ఏ రేపటి నుంచి మీకు ఈ దేవుడు వద్దు, చక్కగా పోయి బైబిల్ తీసుకోరి, నగరగల్లు పోయి చర్చిలో కూర్చోరి నా కొడుకులారా, మీకు వద్దురా ఈ దేవుడు అన్నాడు. ఇది నా రియల్ లైఫ్లో జరిగిన మాట, నేను అబద్ధం చెప్పట్లే, మదర్ ప్రామిస్ మాట ఇది, నేను నిజం చెప్తున్నాను. మా నాన్న అన్నాడు ఈ మాట, దర్జాగా దొరబోయినట్టు పోరా చర్చిలకు అన్నాడు. ఒరే అమ్మ, ఆల్టర్నేట్ చూపించిండే మనిషి, నేను ఇదే కావాలని కొట్లాడుతున్నా, మా నాయన వచ్చి ఆల్టర్నేట్ చూపించిండు, ఒకటే డైలాగ్ సెంటిమెంట్ తోటి కొట్టేసి వెళ్ళిపోయాడు. గొడవ పంచాయతీ తసిపోయిపోయింది, నాకు నోట మాట రాలే, అయిపోయింది. ఏం మాట్లాడతాం చెప్పండి. అందరు నెట్టుకుపోయి లోపల వేసేసారు మామూలు, అదే ఇళ్ళలో వేసి తాళం వేసి బయటకు వెళ్ళొద్దు కొడుకులారా మీరు అంటే. ఆల్టర్నేట్ సోర్సెస్ ఎట్లా చూపించారు చూసారా?